చివరిదైన Sydney టెస్టులో టీమిండియా ఘోర పరాజయం పాలైంది. రెండున్నర రోజుల్లోనే ముగిసిన ఈ మ్యాచ్లో ఆస్ట్రేలియా ఘన విజయం సాధించింది. జట్టుకు భారంగా మారాడని ఏకంగా కెప్టెన్ Rohit Sharma ని తుది జట్టులో నుంచి తప్పించి బరిలోకి దిగినా ఫలితం లేకపోయింది. పైగా ఈ సిరీస్లోనే అత్యంత ఘోర ఓటమి ఎదురైంది. టీమిండియా బ్యాటింగ్లో బలహీనంగా ఉండడాన్ని గమనించిన కంగారులు చివరి టెస్టులో బౌలింగ్ పిచ్ ఇచ్చి దెబ్బ కొట్టారు. బ్యాటర్లకు స్వర్గధామంతో పాటు స్పిన్నర్లకు సహకరించే Sydney పిచ్ను పూర్తిగా పేస్ బౌలింగ్కు అనుకూలంగా మార్చి ఫలితం రాబట్టారు. ఈ విజయంతో ఆస్ట్రేలియా జట్టు టెస్టు మ్యాచ్తో పాటు సిరీస్ను కూడా గెలుచుకుంది. దీంతో పదేళ్ల తర్వాత బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ టీమిండియా నుంచి దూరమైంది. అలాగే team India W T C final berth నుంచి కూడా పూర్తిగా దూరమైంది. మూడో రోజు ఆటలో బ్యాటింగ్, బౌలింగ్ అన్ని విభాగాల్లో టీమిండియా విఫలమైంది. ముఖ్యంగా బౌలింగ్ సమయంలో Jasprit Bumrah లేని లోటు స్పష్టంగా కనిపించింది. బుమ్రా లేని లోటును చక్కగా ఉపయోగించుకున్న కంగారులు లక్ష్యాన్ని వన్డే స్టైల్లో ఛేదించారు. మొత్తంగా మూడో రోజు ఆట ఎలా సాగిందంటే రెండో ఇన్నింగ్స్లో ముప్పై రెండు ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి నూట నలభై ఒక్క పరుగుల ఓనర్ స్కోర్తో మూడో రోజు బ్యాటింగ్ ప్రారంభించిన టీమిండియా మరో ఏడు పాయింట్ ఐదు ఓవర్లు మాత్రమే బ్యాటింగ్ చేసింది. మూడో రోజు ఆట మూడో ఓవర్లో Australia captain Pat Cummins wicket తీశాడు. నలభై ఐదు బంతుల్లో రెండు ఫోర్లతో పదమూడు పరుగులు మాత్రమే చేసిన జడేజాను కమిన్స్ పెవిలియన్ చేర్చాడు. దీంతో నూట నలభై ఏడు పరుగుల వద్ద టీమిండియా ఏడో వికెట్ కోల్పోయింది. ఆ కాసేపటికి మరోసారి చెలరేగిన కమిన్స్ నలభై మూడు బంతుల్లో ఒక్క ఫోర్తో పన్నెండు పరుగులు చేసిన వాషింగ్టన్ సుందర్ను క్లీన్ బౌల్డ్ చేశాడు. అనంతరం నలభై ఓవర్లో నాలుగు పరుగులు చేసిన సిరాజ్తో పాటు బుమ్రాను Boland డకౌట్ చేశాడు. మొత్తంగా రెండో ఇన్నింగ్స్లో ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లు మాత్రమే బ్యాటింగ్ చేసిన భారత జట్టు నూట యాభై ఏడు పరుగులకే కుప్పకూలింది. ఆస్ట్రేలియా పేసర్ Scott Boland ఆరు వికెట్లతో చెలరేగాడు. కమిన్స్ మూడు వికెట్లు పడగొట్టగా వెబ్స్టర్ ఒక వికెట్ తీశాడు. కాగా మొదటి ఇన్నింగ్స్లో లభించిన నాలుగు పరుగుల ఆధిక్యాన్ని కలుపుకుని మొత్తంగా ఆస్ట్రేలియా మీద భారత జట్టు నూట అరవై ఒక్క పరుగుల ఆధిక్యంలో మాత్రమే నిలిచింది. దీంతో ఆస్ట్రేలియా ముందు టీమిండియా నూట అరవై రెండు పరుగుల మోస్తారు లక్ష్యాన్ని ఉంచింది. కాగా తొలి ఇన్నింగ్స్లో భారత జట్టు నూట ఎనభై ఐదు పరుగులు చేయగా ఆస్ట్రేలియా నూట ఎనభై ఒక పరుగులు చేసిన సంగతి తెలిసిందే. గాయం కారణంగా మొదటి ఇన్నింగ్స్ మధ్యలోనే తప్పుకున్న Team india కెప్టెన్ Jasprit Bumrah రెండో ఇన్నింగ్స్లోనూ బౌలింగ్కు రాలేదు. బుమ్రా లేని లోటు టీమిండియా బౌలింగ్ యూనిట్లో స్పష్టంగా కనిపించింది. బుమ్రా లేకపోవడం ఆస్ట్రేలియాకు పెద్ద బలంగా మారింది. సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ వేసిన మొదటి మూడు ఓవర్లలోనే ఆస్ట్రేలియాకు ఏకంగా ముప్పై ఐదు పరుగులు వచ్చాయి. సిరాజ్ వేసిన మొదటి ఓవర్లో పదమూడు పరుగులు, ప్రసిద్ధ్ కృష్ణ వేసిన రెండో ఓవర్లో పదమూడు పరుగులు, సిరాజ్ వేసిన మూడో ఓవర్లో తొమ్మిది పరుగులు వచ్చాయి. మూడు ఫోర్లతో పదిహేడు బంతుల్లో ఇరవై రెండు పరుగులు చేసిన సామ్ కాన్స్టాస్ ప్రసిద్ధ్ కృష్ణ వేసిన నాలుగో ఓవర్లో వాషింగ్టన్ సుందర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో ముప్పై తొమ్మిది పరుగుల వద్ద ఆస్ట్రేలియా తొలి వికెట్ కోల్పోయింది. ఆ తర్వాత కూడా ప్రసిద్ధ్ కృష్ణ చెలరేగాడు. ఇరవై బంతుల్లో ఆరు పరుగులు చేసిన మార్నస్ లబుషేన్ను, తొమ్మిది బంతుల్లో నాలుగు పరుగులు చేసిన స్టీవెన్ స్మిత్ను పెవిలియన్ చేర్చాడు. దీంతో యాభై ఎనిమిది పరుగులకే ఆస్ట్రేలియా మూడు వికెట్లు కోల్పోయింది. దీంతో టీమిండియాకు గెలుపుపై ఆశలు చిగురించాయి. లంచ్ విరామ సమయానికి ఆస్ట్రేలియా జట్టు మూడు వికెట్ల నష్టానికి డెబ్బై ఒక్క పరుగులు చేసింది. ఐదు పరుగులు చేసిన ట్రావిస్ హెడ్, పంతొమ్మిది పరుగులు చేసిన ఉస్మాన్ ఖవాజా క్రీజులో ఉన్నారు. మొత్తంగా ఇరవై పాయింట్ ఐదు ఓవర్ల పాటు సాగిన తొలి సెషన్లో ఎనభై ఏడు పరుగులు రాగా ఏడు వికెట్లు పడ్డాయి. లంచ్ బ్రేక్ అనంతరం ఉస్మాన్ ఖవాజా, ట్రావిస్ హెడ్ కలిసి ఆస్ట్రేలియా స్కోరును వంద పరుగులు దాటించారు. దీంతో భారత్ గెలుపు ఆశలు సన్నగిల్లాయి. అయితే ఈ భాగస్వామ్యాన్ని పంతొమ్మిది ఓవర్లో సిరాజ్ విడదీశాడు. నాలుగు ఫోర్లతో నలభై ఐదు బంతుల్లోనే నలభై ఒక పరుగులు చేసిన ఉస్మాన్ ఖవాజాను సిరాజ్ పెవిలియన్ చేర్చాడు. దీంతో నూట నాలుగు పరుగులకు ఆస్ట్రేలియా నాలుగు వికెట్లు కోల్పోయింది. కాగా టెస్టుల్లో ఖవాజాను అవుట్ చేయడం సిరాజ్కు ఇది ఐదోసారి. పదిహేను ఇన్నింగ్స్లో ఖవాజాకు రెండు వందల ఆరు బంతులు వేసిన సిరాజ్ నూట పదిహేను పరుగులు ఇచ్చి ఐదు సార్లు అవుట్ చేశాడు. కాగా ఈ వికెట్తో టెస్టుల్లో సిరాజ్ వంద వికెట్లను పూర్తి చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత మన బౌలర్లు వికెట్లు తీయలేకపోయారు. దాటిగా బ్యాటింగ్ చేసిన హెడ్, వెబ్స్టర్ ఆస్ట్రేలియాను విజయ తీరాలకు చేర్చారు. ఆ తర్వాత వీరిద్దరూ కలిసి ఎనిమిది పాయింట్ ఐదు ఓవర్లలోనే విజయానికి కావాల్సిన యాభై ఎనిమిది పరుగులు జోడించారు. దీంతో ఆస్ట్రేలియా జట్టు మొత్తంగా ఇరవై ఏడు ఓవర్లలోనే నాలుగు వికెట్ల నష్టానికి నూట అరవై రెండు పరుగులు చేసి ఆరు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఆరు ఫోర్లతో ముప్పై నాలుగు బంతుల్లోనే ముప్పై తొమ్మిది పరుగులు చేసిన వెబ్స్టర్, నాలుగు ఫోర్లతో ముప్పై ఎనిమిది బంతుల్లో ముప్పై నాలుగు పరుగులు చేసిన ట్రావిస్ హెడ్ నాటౌట్గా నిలిచారు. ప్రసిద్ధ్ కృష్ణ మూడు, సిరాజ్ ఒక వికెట్ తీశారు. మొత్తంగా ఈ టెస్టు మ్యాచ్తో ఆస్ట్రేలియా జట్టు టెస్టు సిరీస్ను కూడా గెలుచుకుంది. ఐదు మ్యాచ్ల టెస్టు సిరీస్ను ఆతిథ్య ఆస్ట్రేలియా జట్టు మూడు ఒకటితో గెలుచుకుంది. పదేళ్ల తర్వాత ఆస్ట్రేలియా జట్టు మళ్లీ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని గెలుచుకుంది. దీంతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో పదేళ్ల పాటు కొనసాగిన భారత్ ఆధిపత్యానికి తెరపడింది. Scott Boland కు player of the match award లభించగా Team India pace gun Jasprit Bumrah player of the series award గెలుచుకున్నాడు. కాగా ఈ సిరీస్ మొత్తంలో బుమ్రా ముప్పై రెండు వికెట్లతో చెలరేగాడు. ఆ తర్వాత సిరాజ్ పంతొమ్మిది వికెట్లు తీశాడు. ఈ సిరీస్లో బౌలింగ్లో టీమిండియా బాగానే రాణించినా బ్యాటింగ్లోనే ఘోరంగా విఫలమైంది. సీనియర్ బ్యాటర్లు Virat Kohli, Rohit Sharma తో పాటు Rishabh Pant కూడా దారుణంగా విఫలమయ్యాడు. KL Rahul తన సహజ శైలిలోనే సిరీస్ ఆరంభంలో రాణించినా చివర్లో చేతులెత్తేశాడు. Shubman Gill కూడా ఆడిన మూడు మ్యాచ్ల్లో ప్రభావం చూపలేకపోయాడు. బౌలింగ్లో బుమ్రా ఒంటరి పోరాటం చేశాడు. మిగతా బౌలర్ల నుంచి సరైన సహకారం అందలేదు. కాగా భారత్ ఆస్ట్రేలియా మధ్య బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ మళ్లీ రెండు వేల ఇరవై ఏడులో జరగనుంది. అప్పుడు మన ఇండియాలోనే ఈ సిరీస్ జరగనుంది. అలాగే ఈ విజయంతో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు కూడా ఆసీస్ అర్హత సాధించింది. ఆ జట్టు వరుసగా రెండోసారి డబ్ల్యూటీసీ ఫైనల్ చేరింది. భారత్ తర్వాత వరుసగా రెండోసారి ఫైనల్ చేరిన జట్టుగా ఆస్ట్రేలియా నిలిచింది. మరోవైపు ఈ మ్యాచ్ ఓటమితో డబ్ల్యూటీసీ ఫైనల్ రేస్ నుంచి టీమిండియా పూర్తిగా నిష్క్రమించింది. కాగా జూన్ పదకొండు నుంచి లార్డ్స్ వేదికగా జరిగే డబ్ల్యూటీసీ ఫైనల్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా జట్లు తలపడనున్నాయి. అలాగే టీమిండియాకు కూడా మళ్లీ జూన్ వరకు టెస్టు మ్యాచ్లు లేవు. ఇక ఈ సిరీస్లో టీమిండియా ఓటమికి గల కారణాలు ఏంటని మీరు భావిస్తున్నారో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.